గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వైజాగ్లో ఉన్నానండి. బెంగళూరు నుంచి వచ్చే లగేజ్ని రిసీవ్ చేసుకోవడం కోసమని వైజాగ్ వచ్చాను. లగేజ్ వచ్చే లోపల ఒకసారి హౌస్ అంతా క్లీన్ చేయించుకుంటున్నాను అనమాట. అయితే మా బాల్కనీని చూసి నేనైతే షాక్ అయిపోయాను. చూసారా పీజియన్స్ అంతా ఎలా పాడు చేసి పెట్టాయో. వెంటనే నేను ఆన్లైన్లో క్లీనర్స్ని బుక్ చేసి బాల్కనీని అంతా క్లీన్ చేయించుకుంటున్నాను అనమాట. నేను చేసిన Mistake అయితే మీరెవ్వరూ చేయకండి. నాకులాగే లాంగ్ టర్మ్లో హౌస్ని లాక్ చేసి పెట్టుకునే వాళ్ళు బాల్కనీకి అయితే స్పెషల్ ప్రికాషన్స్ అయితే తీసుకోండి. ఇలా బాల్కనీ అంతా క్లీన్ అయిపోయిన వెంటనే పీజియన్ నెట్ను కూడా పెట్టించేస్తున్నాను అనమాట. ఈ పనులన్నీ అయ్యి మా బాల్కనీ అంతా చక్కగా రెడీ అయ్యేటప్పటికి బెంగళూరు నుంచి మా లగేజ్ కూడా వచ్చేసింది. ఇక వెంటనే నేను ఆలస్యం చేయకుండా సంక్రాంతి కోసమని సౌదీకి అయితే తిరిగి ప్రయాణం అయిపోయాను. చివరిగా మీ అందరికీ Happy Bhogi.